హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనేని PG takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ ఒక షాపింగ్ అయితే షేర్ చేస్తున్నాను అబ్బా. అది Nellore లో టాటా ట్రస్ట్ వాళ్ళ ద్వారా పెట్టబడినటువంటి వెస్ట్ సైడ్. సో ఈ షాపింగ్ అంటే కంప్లీట్గా అని కాదు కానీ మ్యాక్సిమం నాకు బాగా నచ్చినట్లయితే మీతో షేర్ చేస్తాను. మనకి లేడీస్కి ప్రిఫరబుల్గా జ్యువెలరీ అంటే బాగా ఇష్టం కదా, అందుకోసమని ఇవి స్టార్టింగ్ వచ్చి 199 నుంచి 389 దాకా ఉంది. చాలా లుక్ వైజ్ హెవీగా లైక్ చేసే వాళ్ళకైతే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా కొన్ని క్లోతింగ్ సెక్షన్ కానీ చూపెట్టాలని అనుకోలేదు, కానీ అక్కడ బాగా బాగా అంటే టచ్ చేస్తే షాక్ కొట్టేట్టు కాస్ట్లు అయితే ఉన్నాయండి. దట్టు కంప్లీట్గా వెస్ట్రన్ వేర్ అనమాట. సో మనం ఒక లుక్ అయితే వేసేసుకొని నాకు బాగా నచ్చినటువంటి షోకేస్ పీసెస్ అయితే ఇవాళ మీతో షేర్ చేస్తాను. సో రెగ్యులర్గా ఉండేదానికన్నా ఇక్కడ వచ్చి మామూలుగా ఏ ఫ్లోర్కి వెళ్ళాలన్నా లిఫ్ట్ పెట్టలేదు, ఎస్కలేటర్ పెట్టేస్తున్నారు. అది మితంగా పెట్టేసి చాలా బాగుందన్నమాట. కొన్ని డ్రెస్సెస్ అయితే బాగున్నాయి, కానీ ఇది అరౌండ్ 3000 అబ్బా, 2999 సంథింగ్. సో మనము ఇంత బడ్జెట్లోకి పోలేం కాబట్టి ఇవైతే నాకు కొంచెం రీజనబుల్గాను కొంచెం లుక్ వైజ్ కానీ ఎక్సలెంట్గా అనిపించాయి. సో వాటిని మీతో షేర్ చేద్దాము. మామూలుగా మనం నెల్లూరు వెళ్ళినా కానీ వీళ్ళు వచ్చి అంటే టాటా వాళ్ళు చాలా ఇప్పుడు షోరూమ్స్ పెట్టున్నారనమాట. సో వాళ్ళకి అంటే మన నియర్ బై ఎక్కడున్నా లేదా మనం ఒకసారి నెల్లూరుకి వెళ్ళినప్పుడు కానీ ఇలా షాపింగ్ చేసుకోవాలనే ఐడియా ఉంటుంది. సమ్ అంటే కొన్ని ఇట్లాంటి డెకరేటివ్ పీసెస్ కావాలని కూడా కొంతమంది చెక్ చేస్తుంటారు అనమాట. వాళ్ళకి ఏదైనా యూజ్ అవుతుంది. That shopping మనకి చాలా చాలా ఇష్టం కదా. సో అందుకోసమని నన్నైతే బాగా అట్రాక్ట్ చేసింది బుద్ధుని స్టాచ్యూ అనమాట. నిజంగా ఎంత కాస్ట్ ఉంటుందో కామెంట్లో పెట్టండి, నేను మీతో చూపెడతాను, షేర్ చేస్తాను. 500 లోపలే వచ్చిందబ్బా. దీనికి బేసెస్ ఉన్నాయి బా, నన్నదర్దని అని చెప్పాలా. అన్నీ మీతో అయితే షేర్ చేసేస్తాను. యాక్చువల్గా 2-3 మినిట్సే చూపెడదాం అనుకున్నా, కానీ వీడియో తీస్తా అంటే వస్తానే వస్తానే ఉందన్నమాట. అంటే అంత బాగా అనిపించాయి. ఇందులో ఎడిటింగ్ కానీ ఏం చేయలేదబ్బా, జస్ట్ వాయిస్ ఓవర్ ఇచ్చి మాత్రం పెట్టేస్తున్నాను. ఎంత డెలికేట్గా ఉన్నాయో, ఎంత ముద్దు వస్తున్నాయి అంటే నాకు చాలా చాలా బాగా నచ్చేసాయి అనమాట. ఇది వచ్చి హ్యాంగింగ్ పీస్ లాగా ఉంది. అంటే మనం చిన్న అంటే మన ఊర్లలో జాడీలు అంటారు చూడండి, ఆ టైప్లో కాకపోతే ఇవి ఫ్లవర్ బుకేలు అబ్బా. నేను నిజంగా జాడీలు అనుకున్నాను కానీ ఫ్లవర్ బుకేస్ అంట. సో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చాలా బాగున్నాయండి. ఎవరన్నా ప్లాన్ చేసుకొని షోకేస్లో పెట్టుకోవాలన్నా లేదా మామూలుగా ఒరిజినల్ ఫ్లవర్స్ బుకేలా పెట్టుకోవాలన్నా కూడా మనకు ఫ్రాగ్రెన్స్ కోసం కానీ బెడ్రూమ్స్లో అట్లా ప్లాన్ చేసుకోవాలన్నా కానీ చాలా బాగున్నాయి. నిజంగా చాలా బాగా అనిపించింది అనమాట.
మామూలుగా కొంతమందికి కొంచెం సైడ్లలో, వాల్ సైడ్లలో కొంచెం హ్యాంగింగ్ అంటే దీపోస్తంభంలా పెట్టుకొని దానిపైన ఫ్లవర్ బుక్కే పెట్టుకునేదానికి. ఇది కానీ చాలా తక్కువ బా, నాకు తెలిసి షోకేస్ పీసెస్ మన రోడ్ సైడ్ ఉన్నా కూడా చాలా కాస్ట్ ఉంటాయి. ఏడైతే నాకు అరౌండ్ 1000 లోపలే ఉన్నాయి ఆల్మోస్ట్ వాళ్ళు నేను చూపించినటువంతా. ఇవి ఒక్కొక్క బంచ్ వచ్చి 199 అట్లయితే ఉందన్నమాట. ఇక్కడ డిస్కౌంట్స్ అట్లాంటివి ఏం లేవు. కాకపోతే వీళ్ళది ఇంకొకటి ఉంది జూడియో అనేసనని. నేను అక్కడికైతే వెళ్ళాను కానీ షాపింగ్ అయితే చేయలేదు. అందుకోసమని నాకు బాగా నచ్చింది, మీకు ఏదైనా యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతోనే షేర్ చేస్తున్నాను. ఒక్కొక్కటి ఇదండి, ఒక్కటి 199. మేబీ క్లోజ్లో పెడితే ఏమైనా కనిపిస్తుందేమో కానీ నాకు తెలిసి మ్యాక్సిమం ట్రై చేశాను కనిపించేటందుకు. సో అది అలా వచ్చిందనమాట. సో ఇంకా ఇంకొకటి అండో ఎదురు బుట్టలు కూడా ఉన్నాయి ఇక్కడ, చూపెడతానైతే వచ్చేసింది. ఇవి ఏందో ఎండిపోయిన పూల్లా ఉన్నాయి, కాకపోతే ఒరిజినల్గా అంటే రియల్గా చూసినప్పుడు అయితే చాలా లుక్ వైజ్ చాలా బాగున్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. మీకు అంటే ఎవరికి ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కొక్కలా ఉంటుంది కదా. మొత్తం ఈ గుర్తు తీసుకోవాలంటే 1000 రూపాయలు 2000 అవుతుందబ్బా. ఒక్కొక్కటే 199 రూపీస్ అయితే ఉందన్నమాట. కాకపోతే మనము ప్రిఫరబుల్గా కొంచెం కాస్ట్లీగా, కొంచెం రిచ్గా, లుక్ వైజ్ బాగుండాలా, ఇట్లా బుకేస్ కొంచెం ఎక్కువ రోజులు ఉండాలా అనే ఐడియా ఉండే వాళ్ళైతే ఇచ్చేసుకోవచ్చు. అబ్బా గ్లోబు నిజంగా చాలా బాగుందండి. ఇది కానీ 1000 రూపీస్ అనుకుంటాను నేను, ఎగ్జాక్ట్గా నేనైతే గుర్తులేదు, కానీ ఓపెన్ రిటర్న్ చేసి అయితే చూశాను. కంప్లీట్ సెట్ వచ్చేసిందండి. నేను చిన్నప్పుడు స్కూల్కి పోయినప్పుడు మా హెడ్ మాస్టర్ దగ్గర ఉండేదన్నమాట. నాకు చాలా ఇష్టం ఏంది ఈ గ్లోబ్ని ఒక్కసారి నన్ను తిప్పేసి వచ్చేయాలని. అండ్ దేనికన్నా పినిపించారు అనుకోండి మాట్లాడేటప్పుడు అట్లా సార్ అటు ఇటు చూసుకొని ఒకసారి దాన్ని అయితే రౌండ్ తిప్పేసి వచ్చేసేది. అంత ఇష్టం నాకు. ఇంకా దాని దగ్గర కూడా చాలాసేపు అట్లే ఆడుతూ ఉండిపోయాను అనమాట. కాకపోతే కొంతసేపు వీడియో అయితే తీశాను. ఇంకా కొన్ని రకాలు ఇవి వచ్చి ల్యాంప్స్ అండి. మామూలుగా ఇట్లా మనం చిన్నప్పుడు లాంతరి దీపాలు అంటారు చూడండి, ఆ టైప్లో ఉన్న ప్లాన్ చేసుకోవచ్చు, లేదా లైట్ గాని సెట్ చేసుకోవచ్చు. మన హ్యాంగింగ్ అబ్బాయి ఎత్తుకొని పోవచ్చు అనమాట. గ్లాసు ఎక్సలెంట్గా అయితే ఉందన్నమాట. మనం ఒకవేళ కింద అయితే బేస్ ఉంది, ఓపెన్ చేసి పెట్టుకోవచ్చు అనేసి అన్నట్టు అన్నారు. నేనైతే దాన్ని ఇంకా టచ్ చేయలేదు, చాలా డెలికేట్గా ఉంది. అటు ఇటు అయిందంటే పడినా ఇంకా గోయిందా అనేసినని. బుద్ధుని రిలేటెడ్ అయితే చాలా బాగుండే అబ్బా, చాలా రీజనబుల్ మొత్తం అంటే టోటల్ సెట్. ఇంకొకటి కానీ చాలా పెద్దదైతే ఉండింది, మేబీ నేను యాడ్ చేస్తానో లేదో నాకైతే తెలీదు. సో ఇవైతే అంటే ఉన్నాయన్నమాట. అంటే మనము కావాలంటే కూడా వాళ్ళు డిస్ప్లేలో పెట్టినట్టే కాకుండా తీసుకొచ్చి ఇవ్వడం అయితే జరుగుతుంది. మధ్యలో మా బుడ్డది ఎంటర్టైన్మెంటు. చాలా గ్లాస్ వేరు, చాలా లైట్ వెయిట్. మనం ఏదన్నా ఒక రొంత తప్పిదారి కింద పడేసిన వాళ్ళకి 1000 2000 కట్టేసి రావాలన్నంత భయంతో అంత కేర్ఫుల్గా అయితే చూడడం జరిగింది. ఇందులో వచ్చి చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇదేదో కొంచెం బౌల్ డిఫరెంట్గా అనిపించింది నాకు. ఇది కింద వేసిన పగిలేట్ లేదండి సౌండ్ కానీ కొంచెం బాగుండింది. మేబీ పాజిటివ్ వైబ్స్ కోసం దీంట్లో ఏమన్నా వాటర్ పోసి పెడతారో ఏమో నాకైతే తెలియదు. మీకు ఎవరికైనా ఏదైనా తెలిస్తే మాత్రం కామెంట్లు అయితే తెలియజేయండి అబ్బా. సో ఇంకా ఇదైతే మొత్తం మిర్రరే అని చెప్పాలా. ఎంత బాగుందో చూడండి. దేనికి యూజ్ చేస్తారో కూడా అసలు నాకైతే తెలీదు, కానీ చాలా బాగా అంటే చూసేదానికైతే భలే అనిపించింది. ఇంక మామూలుగా ఇంకా డెకరేటివ్ పీసెస్లో ఈ మోస్ట్ ప్రాబబ్లీ ఈ ల్యాంప్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది మామూలుగా అంటే ఇది ఏమంటారు, ఫ్లవర్ వాజ్లో పెట్టేదంటారా లేదంటే ఇంకేదో తెలియదు, కానీ స్టీల్ కోటెడ్ అంటే గోల్డ్ కోటెడ్ ఉన్నటువంటి ఉన్నాయన్నమాట. చాలా వెయిట్ కూడా ఉందబ్బా, అసలు మనం ఎత్తుతా అంటే ఎత్తినంత వెయిట్ ఉంది. అవి ఏమన్నా రాలిపోతే ఏమని చూస్తే చాలా గట్టిగా ఉంది. ఆకులు కూడాను ఈ సిల్వర్ అంటే గోల్డ్ కోటెడ్ ఇదిలో ఉంది ల్యాంప్స్ అబ్బా ఇవి. ఇంకా చాలా వరకు అంటే కంప్లీట్గా ఈ సెక్షన్ అంతా కూడా మనకి బేస్ వస్తుంది కదా, పద్మము అట్లా బేస్ అయితే ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంది. ఇవి మాత్రం 1000 పైనే ఉన్నాయి అబ్బా, కాకపోతే చాలా వెయిట్ ఉంది. ఇదేదో పాజిటివ్ వైబ్స్ వచ్చేదానికి, లేదంటే అంటే టెంపుల్ అంటే దేవుడి విగ్రహాలు వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఉండేదానికి అట్లా ఇవంతా షోకేస్ పీసెస్ అబ్బా. ముక్కు నోరు ఉంది, చాలా పెద్ద ముక్కు ఉంది చూడండి. దీనైతే ఎందుకు పెడతారేమో నాకైతే తెలియదు. నాకు తెలిసి మోస్ట్ ప్రాబబ్లీ డైరెక్ట్గా చూడటం ఇట్లాంటివి ఫస్ట్ టైము. మూవీస్లో అట్లా చూస్తున్నాం కానీ ఇట్లయితే నేరుగా చూడలేదు. ఇంకా అదిరిపోయే ట్విస్ట్లు అయితే వస్తాయి చూడండి. జార్కొచ్చి వీళ్ళు ఉలెన్ థ్రెడ్తో వేస్తున్నారనమాట. ఇది కానీ నేను ఊరగాయ జార్ అనుకున్నాను కానీ కాదు, ఇది కూడా ఫ్లవర్ బుక్కేనే. ఇంకా మనము డేట్స్ మంత్స్ అట్లా మారుస్తూ ఉంటాం కదా, అవంతా కంప్లీట్గా ఒక గ్లాస్ దీంట్లో పెట్టేసి మనం చేంజ్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. డే మంత్ ఇయర్ ఏ మంత్ అట్లనేది చేంజ్ చేసుకొని ఆ బాక్స్ టైప్లో ఇచ్చేస్తున్నారు. దానికి కావాల్స్తే మనము ఓపెన్ చేసుకొని సెట్ చేసుకోవచ్చు. కానీ చాలా బాగుందండి. ఇదైతే మన కిందేసిన పగలదు అనుకోండి, వుడ్తో చేసినట్లుంది. ఇవి కొంచెం అంటే స్ట్రాంగ్గా ఉండేటువంటి ఐటమ్స్ అన్నమాట. చాలా డెలికేట్గా ఉన్నాయి చూసేదానికి. లుక్ వైజ్ మనం చూస్తా అంటే ఇంకొంచెంసేపు చూస్తానే ఉందాము అన్నట్లయితే అనిపిస్తూ ఉంది. ఇంక కొంచెం సెక్షన్ మార్కుని వచ్చేస్తే బుట్టలబ్బా. మనము పల్లెటూర్లలో చిన్నప్పుడు వెదురు బుట్టలు అనేటివి ఉండేటివి కదా, ఇక్కడ కొంచెం కోటింగ్ వేసేసి వాటికి కొంచెం కలరింగ్ ఇచ్చేసి చాలా రకాల బుట్టలు అయితే ఉన్నాయి. ఏముందో చూడండి, బుట్ట అయితే చాలా బాగా అనిపించింది అనమాట. అంటే ఇక్కడ ఒక వెరైటీ అని కాదు, అంటే ఓల్డెన్ డేస్లో మనం వాడిన వాటి దగ్గర నుంచి ఇప్పటి వరకు మేబీ వీటినైతే మామూలుగా దేనికి వాడతారో నాకైతే తెలీదు, కానీ చాలా బాగున్నాయి అనమాట ఇవి కూడాను. సో అలా ఒక లుక్ వేసేసుకొని కంప్లీట్గా ఈ సెక్షన్ వరకే నేను ఎందుకు వీడియో తీశాను అంటే, రెగ్యులర్గా బట్టల షాపింగ్, క్లోత్ షాపింగ్ అవంతా కూడా తీశాను. వాటిని మోస్ట్ ఆఫ్ దెమ్ ఇట్లా ఏంది షార్ట్స్ రూపంలో పెట్టేశాను అనమాట. కాకపోతే నాకు ఇది బాగా నచ్చి అంటే ఇది మనం షేర్ చేస్తే యూజ్ అవ్వచ్చు కదా మన వాళ్ళకి అనే ఉద్దేశంతోనే చూసుకుంటా. అంటే మొత్తం ఓవరాల్గా ఒక్కటని కాదండి, గెంటి దగ్గర నుంచి స్పూన్ వరకు ప్రతి ఐటెం ఉంది. డెకరేటివ్ పీసెస్ అయినా, డైలీ యూటెన్సిల్స్ అయినా, అది ఇదని కాదు, ప్రతి ఒక్కటి ఇక్కడైతే ఉందన్నమాట. కాస్ట్ డిపెండింగ్ అపాన్ క్వాలిటీని బట్టి యాజ్ యూజువల్గా ఉంటుంది. కాకపోతే ఇది కొంచెం కాస్ట్ కదా, అందుకని ఐటమ్స్ బాగా బాగా ఒక్కరొంత ఎక్కువ కాస్ట్లానే అనిపిస్తాయి మనకైతే. సో ఎవరికైనా అంటే నెససరీ అనుకుంటే మాత్రం ఖచ్చితంగా షాపింగ్ చేయొచ్చు. లేదు మనం లుక్ అన్నా వేసుకుని రావాలా, ఇలాంటి నేను చెప్పాను కదా కొన్ని పీసెస్ అయితే నేను సినిమాలో తప్ప డైరెక్ట్గా చూడలేదు. ఒక లుక్ అన్నా వేసుకోవచ్చు అంటే ఎప్పుడన్నా వెళ్ళి విజిట్ చేయడానికి అయితే ట్రై చేయొచ్చు అనమాట. ఆ షూస్, చెప్పల్స్ అన్నీ ఒక్కటి ఉంది ఒక్కటి లేదని లేదండి. మనమైతే వన్స్ ఎంటర్ అయిపోయాము అంటే ప్రతి దాన్ని చూసుకొని రావచ్చు. ఒక్క ట్రెడిషనల్ వేర్ తప్ప కంప్లీట్ వెస్ట్రన్ వేరే ఉందన్నమాట. చాలా చాలా బాగున్నాయి. కాకపోతే కొంచెం కాస్ట్ కూడా బాగానే అనిపించింది నాకు. నచ్చితే like and subscribe and follows my channel. ఒక లైక్ ఇవ్వడం.